హర హర మహాదేవ శంభో శంకర్ నమఃశివాయ. సెప్టెంబర్ 6వ తేదీ శనివారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈరోజు ఏ రాశికి ఎలా ఉంది అనేది కూడా తెలుసుకుందాం. చంద్రగ్రహణం ముందు రోజు కాబట్టి ఇప్పుడు నేను చెప్పే పరిహారాలు తప్పకుండా చేయండి.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో బాటగా అభ్యసించండి. అప్పుడే సర్వతో ముఖాభివృద్ధి సాధ్యమవుతుంది. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందనేది గుర్తుంచుకోండి. ఇంతకు పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడుల వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయటం వల్ల మీరు కాస్త తేలిక పడతారు. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలు మరింత పెంచుతుంది. అనుకోని రొమాంటిక్ వంపు ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈ రోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజిల్ అవుతుంది. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీ యొక్క లక్షణాలు ఇతరుల నుండి ప్రశంసలు అందుకునేలా ఉంటాయి.
ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ బంధాలను బలోపేతం చేయడానికి రావి చెట్టు దగ్గర 5 పసుపు రంగు పుష్పాలు మట్టిలో కనిపించేలాగా కప్పి పెట్టేసేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ బాల్య దశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడులోకి వస్తారు. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజు కుటుంబ సభ్యులు సానుకూలంగా స్పందించడంతో మీరు ప్రయోజనం పొందుతారు. మీ ప్రియమైన వ్యక్తి చికాకుకు గురవడం జరుగుతుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తూ ఉండటంతో లాభదాయకమైన రోజు అవుతుంది. ఇక మీరు విశ్వ విజేతలవుతారు. మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు. ఆమె లేదా అతను కేవలం మీకు కావలసినవి చేసేందుకే ఈ రోజంతా తీరిక లేకుండా బిజీగా గడుపుతారు. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాఠాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వంటగదిలో కలిసి తినటం వల్ల మీ ప్రేమ బంధాలు పెరుగుతాయి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని కలుగజేస్తాయి. చంద్రుని యొక్క స్థాన ప్రభావం వలన మీరు ధనాన్ని అనవసర విషయాలకు ఖర్చు చేస్తారు. మీరు మీ ఆర్థిక స్థితి మెరుగుపరుచుకోవాలంటే మీ జీవిత భాగస్వామితో, తల్లిదండ్రులతో మాట్లాడండి. మీరు ఆఫీస్లో పనిలో మరీ అతిగా లీనమైపోవడం వల్ల మీ శ్రీమతితో సత్సంబంధాలు దెబ్బతింటాయి. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తారు. కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపించడం ఖాయం. తన నుంచి ఈరోజు మీరు ఒక చక్కని సర్ప్రైజ్ అందుకుంటారు. ఈరోజు మీ ప్రియమైన వారిని కలవకుండా ఉండటం మంచిది. లేదంటే మీ ఇద్దరి మధ్య కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యకరమైన జీవన శైలిని సాధించడానికి మద్యం, మాంసాహారాన్ని తినకుండా ఉండటానికి ప్రయత్నించండి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే గత వెంచర్ల నుండి వచ్చిన విజయం మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురవుతాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన. కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు వస్తాయి. మీరు మీ కుటుంబ సభ్యులకు ఆర్థిక అవసరాలకు సంబంధించి రాబడిలో దాపరితం లేకుండా ఉండాలి. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. మీ ప్రతిష్టకి భంగం కలిగించే వారితో కలిసి ఉండటాన్ని ఎదిరించండి. ఈ రోజు మీ బంధువులు ఒకరు మీకు సర్ప్రైజ్ ఇస్తారు, కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీస్తుంది. మీ ప్రియమైన వారితో క్యాండిల్ లైట్ డిన్నర్ చేయటం వల్ల మీరు ఈ వారం మొత్తం ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అధిక ఆర్థిక విజయానికి గోధుమలు లేదా ఎర్రటి గోధుమ రంగులో ఉన్న కుక్కకు, జంతువులకు అన్నాన్ని, ఆహారాన్ని పెట్టండి. ఈరోజు ఆరోగ్యం పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరి అయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. మీరు ఎప్పుడూ వినాలి అనుకున్నట్లుగానే జనులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. సమయాన్ని వృధా చేయడం ఓటమికి వేర్లు లాంటిది. ధ్యానం, యోగా చేయటం వలన దీని నుండి బయటపడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ ఆనందాన్ని పెంపొందించడానికి కుమార్తె లేదా అత్త, భార్య, సోదరికి సహాయం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీరు కోరుకున్న వాటిని సాధించడం కోసం వ్యక్తిగత సంబంధాలను వాడడం మీ శ్రీమతికి కోపం తెప్పిస్తాయి. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరు అలా చేస్తే గనక విచారిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, కానీ మీ పరిసరాల్లోని ఒకరు మిమ్మల్ని అతి సమీపంగా గమనిస్తూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రశంసనీయమైన పనులే చేయండి. అవి కూడా మీ పేరు ప్రతిష్టలను పెంచేవిగా ఉంటాయి.
పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమ అనుభవంలోకి వస్తుంది. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికే సహాయం చేస్తాడు అనేది గుర్తుంచుకోవాలి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. సంతోషం అనేది మీ లోపల ఉంటుంది. మీరు మీ లోపల చూసుకోండి. సో ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్యం కోసం తూర్పు ముఖంగా ఉన్నట్టుగా తినండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు అద్భుతంగా ఉన్నాయి. ఉద్యోగం పర్వాలేదు. ఆరోగ్యం, సంపద, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది ఈరోజు మాటలతోనే పొగుడుతారు. శోకం యొక్కది గంటలో మీ పేరుకుపోయిన సంబంధ సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుంది అనేది బాగా అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి. అధిక వ్యయాన్ని నివారించండి. మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని చెప్పరు. ఎదుటి వారిని ఒప్పుకునేలాగా చేయగలుగుతారు. మీ నేర్పు రానున్న సమస్యలను పరిష్కరించడంలో ఉపకరిస్తుంది. ఈ రోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. ఈ రోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ని అందుకుంటారు. చల్లని నీరు తాగటం వల్ల మీరు అనారోగ్యానికి గురవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వివాహం వంటి పవిత్రమైన సంఘటనల కోసం సమస్యలను సృష్టించడం శుక్రగ్రహాన్ని బలహీనపరుస్తుంది. కాబట్టి స్థిరమైన సురక్షితమైన ఆర్థిక స్థితికి అలాంటి చర్యల నుండి దూరంగా ఉండండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు మీ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మీ పని మీద శ్రద్ధ ఉంచలేకపోతారు. జీవితంలోని చీకటి రోజుల్లో ధనము మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కావున మీరు ఈ రోజు నుండి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం. స్నేహం గాఢమైన దానివల్ల ప్రేమగా మారి ఎదురొస్తుంది. ఈ రోజు మీరు గతంలో ఎవరికో చేసిన సహాయం గుర్తించబడి ప్రశంసలు పొందటంలో వెలుగులోకి వస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందపరుస్తుంది. ఈ రోజు మీకు అంతా మంచిగా ఉంటుంది. మీ ప్రేమైన వారు కూడా మంచి మూడులో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శుభ ఆరోగ్య ప్రయోజనాల కోసం గంగాజలాన్ని ఉపయోగించండి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. ఇంటి పనులలో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. అదే సమయంలో కొంచెం సేపు వినోదానికి కూడా కేటాయించండి. అది మీకు మనసు, శరీరాలకు రెండింటికి రీఛార్జ్ అయి చురుకుగా ఉండే శక్తినిస్తుంది. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువులను వదులుకోవాల్సి వస్తుంది. ఈ రాశికి చెందిన వారు మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినటానికి వాడుకోండి. భిన్నాభిప్రాయాలు ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు సృష్టిస్తాయి. అనేక మందితో ఉన్నప్పటికీ మీరు ఒంటరిగా ఉన్నట్టు భావిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నలుపు తెలుపు రంగుకు సంబంధించిన బట్టల్ని 5 ఇనుప గోర్లు సున్నము కట్టేసి వీటన్నింటినీ ప్రవహిస్తున్న నదిలో వదిలిపెట్టండి. బలమైన ప్రేమ జీవితం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే అంతులేని మీ విశ్వాసం, సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. తప్పనిసరిగా మీ ఆర్థిక పరిస్థితులు పుంజుకుంటాయి. కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. మీ శ్రీమతితో తగాదా మీకు మానసిక ఆందోళన కలిగిస్తుంది. అనవసరమైన ఒత్తిడిని పడవలసిన అవసరం ఏమీ లేదు. మనం మార్చలేని వాటిని స్వీకరించడమే జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం. మీ ప్రియమైన వ్యక్తుల విచారానికి మీ చక్కని చిరునవ్వు తిరుగులేని విరుగుడవుతుంది. ఎంత తీరికలేని పనులున్నప్పటికీ మీరు గనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుంటారు. ఇది మీ భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది. ఈ రోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా ఉంటుంది. మీరు ఈరోజు మీ అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా కేశ అలంకరణకి, వస్త్ర అలంకరణకి సమయం కేటాయిస్తారు. దీని తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఇంట్లో అగరబత్తి వెలిగించండి. జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. ధన లాభాలు మీరు అనుకున్నంతగా రాకపోవచ్చు. మీ మనసు నుండి సమస్యలన్నింటినీ పారద్రోలండి. ఇంటిలోనూ స్నేహితులతోనూ మీ పొజిషన్ని పెంచే పనిలో ధ్యాస పెట్టండి. మీరు కరెక్ట్గా అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని సముదాయిస్తారు. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యమేదీ లేదు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి మీతో శాంతియుతంగా రోజంతా గడుపుతారు. ఎలాంటి పోట్లాట్లు, వాగ్వాదాలు ఉండవు. ఎటు చూసినా కేవలం ప్రేమే ఉంటుంది. ఉపయోగకరమైన అంతర్జాల వీక్షణం చేయటం వల్ల మీకు మంచిగా అర్థం చేసుకోవటం, లోతుగా విశ్లేషించడం తెలుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక స్థితిలో నిరంతర మెరుగుదల కోసం మీకు వీలైనంత బంగారం ధరించాలి. సో ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఈరోజు పాత నిర్ణయాలు మిమ్మల్ని నిరాశకు గురి చేస్తాయి, మానసికంగా తుఫాను తెస్తాయి. ఇక మీరు అసలు ఇంకా ఏం చేయాలో తెలియని అయోమయంలో పడిపోతారు. ఇతరుల సహాయం తీసుకోండి. తర్వాత డబ్బును సంపాదించాలని మీకు కోరిక కలుగుతుంది. మీ కుటుంబంతో కలిసి ఒక చక్కని క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తూ చక్కగా ఆనందించండి. ప్రత్యేకమైన రోజుగా చేసుకోండి. మీ కాల్ని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామి బాగా టీస్ చేసి అల్లరి పెడతారు. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. మీ వైవాహిక జీవితం చాలా బోరింగ్గా సాగుతుందని మీకు అనిపిస్తుంది. కాస్త ఎగ్జైట్మెంట్ కోసం ప్రయత్నించండి.
సానుకూలంగా దృక్పథం అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రేరణ పొందే పుస్తకాలు చదవండి. సానుకూల దృక్పథం పెంపొందించే సినిమాలు చూడండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రావి చెట్టుకు నీటిని పోయండి. ప్రదక్షిణాలు రావి చెట్టుకు చేయండి. ముఖ్యంగా శనివారాల్లో చేస్తే మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. సంపద, కుటుంబం బాగానే ఉంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి సెప్టెంబర్ 6 శనివారం 2025 రాశి ఫలాలు. ఈరోజు శనివారం కూడా కాబట్టి ఆ శనిదేవుడికి కూడా తప్పకుండా వెళ్ళి పూజలు చేయండి, అలాగే ప్రదక్షిణలు చేయండి. సో నేను చెప్పిన పరిహారాలు కూడా తప్పకుండా చేయండి. ఎందుకంటే ఆదివారం రోజే చంద్రగ్రహణం కాబట్టి సో ముందు రోజు నుంచే చేయడం వల్ల మీకు ఆ ప్రభావం మంచికో లేదంటే ఎవరికైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చేయండి.